Hello my dear cinema lovers, మన Viswa Reviews. Ram Gopal వర్మకు తాత లాంటి వాడు విజయవాహిని సంస్థలో ఒకడైనటువంటి చక్రపాణి. సినిమాలకు సంబంధించి ఆయన చేసే కామెంట్లు, హిట్టు ఫ్లాపుల మీద ఆయన వేసే సెటైర్లు ఇప్పటి రామ్ గోపాల్ వర్మ కన్నా మించినట్టుండేటివి. ఎందుకంటే ఏ విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేవాడు. ఇది వ్యాపారము, పంక్తు కమర్షియల్, మేము తీసే సినిమాలు మొత్తము డబ్బు కోసమే అని చెప్పి కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేవాడు. ఆ రోజుల్లో చాలామంది దర్శకులు ఏదన్నా చెప్పాలంటే మేము సమాజం కోసం తీస్తున్నాము, మేము ఉద్ధరించేదానికి తీస్తున్నాము, మంచి సినిమా తీస్తున్నాము, కళాఖండం తీస్తున్నాము అని చెప్తే అవన్నీ ట్రాష్ అని, హిపోక్రసీ మాటలని ఆయన ఎప్పటికప్పుడు బద్దలు చేస్తూ మాట్లాడేటువంటి నైజంతో ఉండేవాడు. సో అప్పటి రామ్ గోపాల్ వర్మ చక్రపాణి అని నిస్సందేహంగా చెప్పవచ్చు.